హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Om Namo Venkatesaya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక మంచి హెల్తీ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మా అమ్మగారికి షుగర్ ఉంది ఫుల్గా, మా నాన్నగారికి కూడా షుగర్ ఉంది. సో షుగర్ బీపీ ఉన్న ఉందన్నమాట మమ్మీ డాడీకి. సో నేను వెయిట్ లాస్ అవ్వాలన్నమాట. సో ఇలా అన్నిటికీ ఒక జావ తయారు చేయాలనేసి నేను ఆలోచించి ఆలోచించి ఒక వన్ ఇయర్గా నా ప్రిపరేషన్తో నేనే తయారు చేసుకున్న పౌడర్ అనమాట. ఇది చాలా సక్సెస్ అయ్యింది, చాలా బాగా రిజల్ట్ వచ్చింది. సో ఫ్రెండ్స్, మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి multi millet Java, multi millet Java. ఇవి వచ్చి మనకు తెలుసు కదండి, ఇవి మన కొర్రలు, కొర్రలు అండు కొర్రలు, ఇవి వచ్చి ఆరికలు, వచ్చి సామెలు, ఇది ఊదర్లు ప్లస్ రాగులు. అన్నీ కూడా హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. మీరు క్వాంటిటీలో ఎక్కువ, ఫ్యామిలీలో మెంబర్స్ ఎక్కువ ఉంటే వన్ వన్ కేజీ కూడా తీసుకోవచ్చు. ఇవన్నమాట సిక్స్ ఆరు రకాల మిల్లెట్స్ అనమాట. సో ఇవన్నీ కలిపి మనం మిల్లు పట్టించేసుకోవాలి చాలా మెత్తగా. మనము ఇవి ఏమి వేయించడము ఫ్రై చేయడం చేయకూడదు ఫ్రెండ్స్. ఇలాగే ఇలాగే న్యాచురల్గానే మనము మిల్లెట్స్ని అలాగే గ్రైండ్ మిల్లు పట్టించేసుకోవాలి, చక్కగా మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఇదిగోండి, పొడి చేసుకున్నాక ఈ విధంగా అవుతుందన్నమాట మిల్లెట్స్ మల్టీ మిల్లెట్స్ పౌడర్. ఇది పెద్దవాళ్ళకి ఈ చిన్న గరిటెతోటి యూజ్ చేసుకోండి. పెద్దవాళ్ళకైతే రెండు గరిటెలు, చిన్న పిల్లలకైతే ఒక గరిటె క్వాంటిటీ. సో ఇది చాలా చాలా హెల్దీ మిల్లెట్ పౌడర్ అనమాట. మంచి రిజల్ట్ వచ్చే వచ్చాయి మాకు. మా అమ్మగారికి షుగర్ నార్మల్ అయ్యింది, మా నాన్నగారికి కూడా నార్మల్ అయ్యింది. సో నాకు వెయిట్ లాస్ అనేది చాలా బాగా వెయిట్ లాస్ అయ్యాను. ఇది మనము ఎనీ టైం అయినా కూడా యూస్ చేసుకోవచ్చు, రోజులో ఎప్పుడైనా కూడా మనం చేసుకొని తాగొచ్చు. కానీ నైట్లో కనుక మనం ఇది చేసుకొని షుగర్ వాళ్ళు కానీ బీపీ వాళ్ళు కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ రైసు చపాతీ ఇవన్నీ స్కిప్ చేసి దాని ప్లేస్లో కనుక మనం ఈ మిల్లెట్స్ జావని తయారు చేసుకొని మనం ఇంకా వన్ గ్లాస్ లేదా వన్ అండ్ హాఫ్ గ్లాస్ తాగగలిగితే, సో ఇది పగలు ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. లేక నైట్లో కనుక మనం తీసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఎలా అంటే మనము రోజు నైట్లో మనం ఏ డిన్నర్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాము, చపాతీ అన్నమా ఇట్లా అని. సో ఆ వాటిలన్నింటినీ పక్కన పెట్టేసి ఇవి కనుక మనం చేసుకున్నట్లయితే మంచి నిద్ర వస్తుంది, చక్కగా డైజెషన్ అయిపోతుంది.
వెయిట్ లాస్ వెయిట్ లాస్ అవుతారు. షుగర్ బీపీ వాళ్ళకి కంట్రోల్ వస్తుంది. అంటే మనం నైట్ మధ్యాహ్నం ఎప్పుడో తింటాం మీల్స్, అలాగే నైట్ ఈ జావ చేసుకున్నట్లయితే మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా గ్యాప్ వస్తుంది అనమాట. సో సో దానివల్ల మనం రాత్రి కనుక మనం ఈ జావ తాగినట్లయితే అంటే చాలా మంచి ఫలితాలు అనేవి మనం తీసుకుంటాం. ఈ ఈ మిల్లెట్ పౌడర్లో చేసేటప్పుడు నేను మిల్లెట్ ఎలా జావ తయారు చేయాలని ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది మనం జావ కాంచుకునేటప్పుడు, ఈ పౌడర్ జావ కాంచుకునేటప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం బెల్లం యాడ్ చేసుకున్నట్లయితే మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళు ఈ బెల్లం స్కిప్ చేసి దాని ప్లేస్లో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, లైట్గా క్యారెట్ తురుము లైట్గా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, బాగా నిద్ర పడుతుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది. సో మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని చక్కగా మంచి హెల్త్ని తీసుకోండి. ఈ జావ వల్ల మనకు ఏమేమి బెనిఫిట్, మనం ఈ మల్టీ మిల్లెట్ జావ తాగడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటే మనకు చక్కగా నిద్ర పడుతుంది, బోన్ స్ట్రెంత్, బోన్స్ హెల్దీగా తయారవుతాయి, మనకు మంచి హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుందన్నమాట. బాగా పిల్లలకైతే చాలా మంచి స్ట్రెంత్ అవుతుంది, తొందరగా అరుగుతుంది, వెయిట్ లాస్ అవుతుంది. ఇలాగా చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంటి దగ్గర చక్కగా ఇది తయారు చేసుకోండి, నైట్లో తీసుకోండి, మంచి హెల్త్ తీసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, మర మరిన్ని కొంతమందికి ఈ వీడియో అనేది పాస్ అవుతుంది. Thank you friends. ఓం నమో వెంకటేశాయ.